ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావైలో చివరిదైన 30వ పాసురంలో గోదాదేవి తనతో పాటు తన సఖులందరూ వ్రత ఫలితముగా మాధవుడినే వరంగా పొందామని సెలవిస్తూ తన తండ్రి అయిన విష్ణుచిత్తుల వారిని, తన జన్మస్థలమైన శ్రీవిల్లిపుత్తూరును స్మరిస్తూ తిరుప్పావైను 30 పాసురాలతో కూడిన భక్తిమాలగా అభివర్ణిస్తోంది. ఈ 30 పాసురాలను తప్పకుండా భక్తితో పఠించినా విన్నా వారికి ఈ లోకములోనూ పరలోకములోనూ శ్రీమన్నారాయణుడి అనుగ్రహము, శ్రీ మహాలక్ష్మి కటాక్షముతో పాటు గోపికలు చేసిన వ్రతఫలమును కూడా పొందుతారు అన్న ఫలశ్రుతితో కూడిన ఆశీర్వచనమును గోదాదేవి అందిస్తోంది. Muppadum tappāmē అంటూ 30 రోజులు నిష్ఠ తప్పకుండా తాము చేసిన వ్రతము ఫలితమిచ్చిందని తెలియచేస్తూ ఒక మంచి పనిని సంకల్పించిన తరువాత అర్ధాంతరంగా వదలక దీక్షగా విజయం సాధించాలన్న స్ఫూర్తిని గోదాదేవి ఈ చివరి పాసురం ద్వారా మనందరిలో నింపుతోంది.